సహోదరి సహోదరులు, దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. తన పక్షమున ఈ భూమి మీద మనం జీవిస్తామని, తన ప్రేమను గుర్చినటువంటి వార్తను లోకానికి చాటి చెబుతామని, తన కోసమే మనం జీవిస్తామని, ఆయన నామాన్ని ప్రసిద్ధి చేస్తామని దేవుడు ఆశించి మనల్ని రక్షించుకున్నాడు. తన బిడ్డలుగా మనల్ని ఎన్నుకున్నాడు. మనకంటూ ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యతను మరిచి మనం మన ఇష్టం వచ్చినట్టుగా జీవించినట్లయితే ఖచ్చితంగా మనం చేతులారా కష్టాన్ని కొని తెచ్చుకుంటాం. ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు, మనం కూడా దేవుని బిడ్డలం. తెలిసి తెలిసి తప్పులు చేసినా, తెలిసి తెలిసి దేవునికి వ్యతిరేకంగా జీవించినా ఖచ్చితంగా దానికి మూల్యము చెల్లించక తప్పదు. ఈ వాస్తవాన్ని దయచేసి ఏ ఒక్కరు మర్చిపోకండి. యిర్మీయా చెప్పినట్టుగానే నెబుకద్నెజరు వచ్చేశాడు, వీళ్ళ మీద దాడి చేశాడు, యెరూషలేం పట్టణాన్ని కాల్చివేశాడు, యెరూషలేములో ఉన్న దేవుని మందిరాన్ని కూడా కాల్చివేశాడు, అందులో ఉన్నటువంటి బంగారపు ఆభరణములన్నిటినీ కూడా తీసుకెళ్ళిపోయాడు. ఆ సందర్భంలోనే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో, యెహెజ్కేలు వీళ్ళందరూ కూడా బబులోను సామ్రాజ్యానికి బానిసలుగా కొనిపోబడ్డారు. ఆ తరువాత నెబుకద్నెజరు కాలం చెల్లాడు, వాళ్ళ అబ్బాయి వచ్చాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నప్పుడు దేవుడు అతన్ని శిక్షించాడు. ఫలితంగా వీళ్ళు అనగా బబులోను సామ్రాజ్యం ఓడిపోవడం, పారసీక సామ్రాజ్యం రావడం. ఇప్పుడు నెహెమ్యాను గురించి మనం చూస్తున్నప్పుడు, నెహెమ్యా ఒకప్పుడు ఒక బానిసకు పుట్టినవాడు. ఆ దేశంలో యూదులందరూ కూడా బానిసలే. మీకు జ్ఞాపకం ఉందని ఎస్తేరు ఒక సందర్భంలో అంటుంది, అయ్యా మేము బానిసలం, యూదులమైన మేము మీ రాజ్యంలో బానిసలం, కానీ ఎప్పుడు మీకు ఏ అన్యాయం చేయలేదు. ఎందుకు వాళ్ళు బానిసలయ్యా అంటే జ్ఞాపకం చేసుకోండి, నెబుకద్నెజరు వచ్చి ఇశ్రాయేలీయులు అనగా యూదులందరినీ కూడా బానిసలుగా తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళతో పాటే దానియేలు కావచ్చు, షద్రక్, మేషక్, అబేద్నెగో కావచ్చు, యెహెజ్కేలు ప్రవక్త కావచ్చు, వీళ్ళందరూ కూడా బానిసలుగా కొనిపోబడ్డారు. కానీ బానిసలుగా కొనిపోబడినా సరే వాళ్ళు అక్కడ దేవుణ్ణి కలిగి జీవించారు కాబట్టి, ఆత్మీయ పరీక్షల్లో వాళ్ళు గెలిచారు కాబట్టి, ఆ దేశంలో ఉన్నటువంటి రాజు దగ్గర ఉన్నతమైనటువంటి స్థితికి, స్థాయికి వారు చేరారు.
మన జీవితంలో పరీక్షలు వస్తాయి. వాస్తవంగా మనం ఎదుర్కొనే పరీక్షలు కావచ్చు, శ్రమలు కావచ్చు, విషమ పరిస్థితులు కావచ్చు, అవేవో మనల్ని మింగేస్తున్నట్టుగా, మనల్ని ఏదో నాశనం చేస్తున్నట్టుగా, నష్టపరుస్తున్నట్టుగా మనం భావిస్తాం. కానీ దయచేసి గమనించండి, కొన్ని సందర్భాల్లో ఈ పరీక్షలను దేవుడు అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడయ్యా అంటే, మనల్ని ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళడానికే దేవుడు శ్రమలను, కష్టాలను, పరీక్షలను అనుమతిస్తాడు. బానిసలుగా ఉన్నటువంటి షద్రక్, మేషక్, అబేద్నెగో దేశంలో ఉన్నటువంటి ఉన్నత స్థాయికి వారు హెచ్చించబడ్డానికి కారణం వాళ్ళు పరీక్ష గుండా వెళ్ళారు. ఏమిటి ఆ పరీక్ష అంటే, నెబుకద్నెజరు నిర్మించినటువంటి ప్రతిమకు ప్రతి ఒక్కళ్ళు మొక్కాల్సిందని చెప్పినప్పుడు వాళ్ళు మొక్కల. జీవము కలిగిన దేవుణ్ణే మేము పూజిస్తాం కానీ, మనుషులను సృష్టించిన దేవుణ్ణే మేము పూజిస్తాం కానీ, మనిషి సృష్టించిన దేవుళ్లను, దేవతలను మేము పూజించాం. ఖచ్చితంగా వాళ్ళు వారి విశ్వాస విషయంలో పరీక్షలో వాళ్ళు గెలవాలని ఆశపడ్డారు. ప్రాణాలైనా పోగొట్టుకుంటాం కానీ జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపెట్టేసి మనిషి సృష్టించిన దేవుడిని మేము పూజించే ప్రసక్తి లేదు. పరీక్షించబడింది వారి విశ్వాసం. ఆ పరీక్షను చూసిన దేవుడు ఏం చేశాడు? వీళ్ళు ఆ పరీక్షలో నిలబడ్డారు కాబట్టి దేవుడు దిగొచ్చాడు. నాలుగో వాడిగా వచ్చి అగ్నిగుండంలో నుండి వారిని రక్షించాడు. ఈరోజు మనలో ఎవరైనా పరీక్ష గుండా వెళ్తున్నారా? మీరు కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తున్నారా, అవమానిస్తున్నారా, నిందిస్తున్నారా? లేదా ఉద్యోగంలో నువ్వు చేసే పనిలో ఏదైనా విషమ పరిస్థితి గుండా నువ్వు వెళుతున్నావా? కష్టం గుండా నువ్వు వెళుతున్నావా? సవాలు గుండా నువ్వు వెళుతున్నావా? కొన్ని సందర్భాల్లో దేవుడు అనుమతిస్తాడు. ఎందుకని? నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షించినప్పుడు యథార్థతను నువ్వు కనపరిచినట్లయితే, నీ దేవుని పట్ల ఉన్న భయాన్ని, భక్తిని నువ్వు కనపరిచినట్లయితే, ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి నిన్ను తీసుకుని వెళ్ళాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. ఆనాడు షద్రక్, మెషక్, అబేద్నెగో పరీక్ష వాళ్ళు పాస్ అయ్యారు కాబట్టి దేశంలో ఉన్నతమైన స్థితికి చేరారు. అన్యాయంగా దానియేలును తీసుకెళ్లి సింహాల గుహలో వేస్తే, ప్రార్థన చేస్తే చంపేస్తాం అని చెప్పినప్పుడు కూడా ప్రార్థన చేయడం మానేసేలా. అంటే దానియేలు దేన్ని నిరూపించాడయ్యా అంటే, ప్రాణమైనా పోగొట్టుకుంటాను కానీ ప్రార్థనా జీవితాన్ని మాత్రం పోగొట్టుకునే ప్రసక్తి లేదు. అంటే అర్థం ఏమిటయ్యా అంటే, దానియేలు మనందరికి ఒక సవాలు విసురుతున్నాడు. అదేమిటో తెలుసా? నేను నా దేవుని సన్నిధిని ఎంతగా ప్రేమించానంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను.
కాబట్టి ప్రాణమైనా పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాను, కానీ ప్రార్థనా జీవితాన్ని మాత్రం నేను నిర్లక్ష్యం చేయలేదు. ఈరోజు మనలో ప్రార్థనా జీవితాన్ని ఎంత సులభంగా మనం నిర్లక్ష్యం చేస్తున్నామో, దేవునితో గడిపే సమయాన్ని ఎంత తక్కువగా అంచనా వేస్తున్నామో. ఇవాళ కాకపోతే రేపు ప్రార్థన చేద్దాం, పొద్దున కాకపోతే సాయంత్రం ప్రార్థన చేద్దాం, ఒకవేళ సాయంత్రం ప్రార్థన చేయలేకపోతే రేపు పొద్దున ప్రార్థన చేద్దాం, ఈరోజు పొద్దున ప్రార్థన చేయకపోతే మళ్ళీ సాయంత్రం ప్రార్థన చేద్దాం, సాయంత్రం ప్రార్థన చేయకపోతే ఇదే గొడవ. కానీ ఎప్పుడు ప్రార్థన చేస్తాం? ఒకసారి ఆలోచించు. ఆనాడు ఎందుకని వీళ్ళు గొప్ప స్థాయికి చేరారంటే గొప్ప ఆత్మీయ డిసిప్లిన్ కలిగి ఉన్నారు వాళ్ళు. దేవుణ్ణి కానీ దేవుని సన్నిధిని కానీ వాళ్ళు బహుగా ప్రేమించారు. ఒకరేమో మేము దేవునికే మొక్కుతాం, ఆయన్నే సేవిస్తాం, అవసరమైతే ప్రాణమైన పోగొట్టుకుంటాం, కానీ మా దేవుణ్ణి సేవించడం మాత్రం మేము మానం అన్న వాళ్ళని తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడేశారు. ప్రాణమైన పోగొట్టుకుంటాం కానీ మా దేవుణ్ణి సేవించడం మాత్రం మేము మానం. ఫలితం దేవుడే దిగొచ్చాడు, అగ్నిగుండంలో నుండి వాడిని రక్షించాడు. ఫలితం నెబుకద్నెజరు పరిపాలన చేస్తున్న రోజుల్లో షద్రక్, మేషక్, అబేద్నెగో ఉన్నతమైన స్థితికి హెచ్చించబడ్డారు. పరీక్షలు మనల్ని హెచ్చించటానికే దేవుడు అనుమతిస్తాడు. కానీ హెచ్చించబడాలి అని అంటే మనం పరీక్షల్లో గెలవాలి. ప్రభుతో చెబుతావా, ప్రభువా నా జీవితంలో కనిపిస్తున్న అసాధ్యాన్ని సాధ్యపరచు నాయన. అయోగ్యుడినైనా నన్ను వాడుకొని అసాధ్యముగా కనిపిస్తున్న దానిని సాధ్యపరచయ్యా. అప్పుడే కదా నా విశ్వాసము దృఢపడేది, అప్పుడే కదా నా సాక్ష్యము బలపడేది, అప్పుడే కదా ప్రజలు నన్ను నమ్మేది. అయ్యా నా జీవితంలో అసాధ్యాలు చాలా ఉన్నాయి, అయినా సాధ్యపరచయ్యా. గతాన్ని చూస్తే భయం వేస్తుందయ్యా, చుట్టూ చూస్తే భయం వేస్తుందయ్యా, నాయనా ఇది నా వల్ల కాదు అనిపిస్తుందయ్యా, నా జీవితంలో జరగదు అనిపిస్తుందయ్యా, నా కుటుంబంలో ఇది సాధ్యం కాదు అనిపిస్తుందయ్యా, ఏది ఈరోజు అసాధ్యం అనిపిస్తుందో తండ్రి నీ మహా కనికరము ద్వారా, కృప ద్వారా, అదృశ్య హస్త బలము ద్వారా అయ్యా సాధ్యపరుచయ్యా. ప్రతి కుటుంబంలో నాయనా నీ సన్నిధిని కనపరుచయ్యా. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానాన్ని అయ్యా, వివాహ వయసు వచ్చిన బిడ్డలకు చక్కని సంబంధాన్ని ఇవ్వయ్యా, వివాహమైనటువంటి దంపతులకు చక్కని బిడ్డనివ్వయ్యా. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.